గ్రామీణ ప్రాంతాల్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ముమ్మరంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ కార్యవర్గ సభ్యులు సింగం శ్రీనివాసరావు తెలిపారు. చిన్నశంకరంపేట ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మేడ్చల్ మెడిసిటీ ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
మరియు మెడిసిటీ హాస్పిటల్ వారి సహకారంతో శంకరంపేట మండలంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత రెండు నెలల నుంచి రూరల్ ఏరియాస్ అంటే పేద ప్రజలకు వైద్య సేవలు ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో రెడ్ క్రాస్ సొసైటీ కలెక్టర్ గారి చైర్మన్గా మరి వారి సూచనల మేరకు మరి రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ వారి సహకారంతో ఈ గత మూడు నెలల నుంచి మనోహరాబాద్, శివంపేట్, నిజాంపేట్, శంకరంపేట మండలాల్లో.
శంకరంపేట్ గ్రామస్తులకు అందరికీ కంగ్రాచులేషన్స్. ఈరోజు Red Cross Medak branch, Indian Red Cross Medak branch తరఫున ఈరోజు శంకరంపేట సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు గ్రామస్తులకు అందరికీ మా Medak Red Cross chairman Rajasekhara Reddy గారికి, గ్రామ పెద్దలందరికీ, చైర్మన్ సుభాష్ గారికి, మా మేనేజ్మెంట్ కమిటీ కోశాధికారి శర్మ గారికి, అందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా శంకరంపేట మండలం అనేది ఈ మెదక్ డిస్టిక్లో చాలా పెద్ద మండలం అండి. ఇక్కడ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. సో వీళ్ళందరినీ
ఆధ్వర్యంలో మా మెదక్ శాఖ అధ్యక్షులు అలాగే కలెక్టర్ శ్రీ రాహుల్ రాజ్ గారు, మా సిఈఓ రామ్ శ్రీరాములు గారి నేతృత్వంలో ఈ మెగా హెల్త్ క్యాంప్ ఇక్కడ శంకరంపేటలో చేపట్టడం జరిగింది. గత నలభై రోజుల నుంచి మేము రూరల్లో వైద్య సేవలు అందించాలన్న ఒక గొప్ప సదాశయంతో ఈ హెల్త్ క్యాంపులు పెడుతున్నాము. కాళ్ళకల్ ఒకటి, ముప్పిరెడ్డిపల్లి, కొండాపూర్, దొంతి, తర్వాత నిజాంపేట్, ఈరోజు శంకరంపేటలో పెట్టడం జరిగింది. పేద ప్రజల వద్దకే మా రెడ్ క్రాస్ సేవలు చేరాలి, మానవత్వంతో మేము అందరికీ సహాయ సహకారాలు అందించి ఆర్తులకి అందుబాటులో ఉండాలన్న సదాశయంతో మేము ఈ క్యాంపులు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కలెక్టర్ గారితో సహా D M.
Indian Red Cross Society Medak branch ప్రతి గ్రామానికి సేవ అందించాలనే కృత నిశ్చయంతో ఉంది. ఏ గ్రామాల్లో అయితే నాయకులు కోరుకుంటున్నారో ఆ నాయకులు కోరుకోగానే మా రాష్ట్ర కమిటీకి చెప్పి రాష్ట్ర కమిటీ సహకారంతో మరియు ప్రజల సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత మందుల కార్యక్రమాన్ని రెడ్ క్రాస్ నిరంతరాయంగా సేవ అందిస్తూనే ఉంటుంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియ.